Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు సుధీర్ ఇన్ఫోటెక్ యూట్యూబ్ ఛానల్. అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటో తమ్నేల్ చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇక టాపిక్లోకి వెళ్దాం. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు మన వీడియోని అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియోని వెల్ వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్ డీటెయిల్గా చెప్తాను. ఓకే, ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం.
దేశంలోని టెలికాం రంగంలో అతిపెద్ద కంపెనీ రిలయన్స్ జియో. రిలయన్స్ జియోకు దేశవ్యాప్తంగా నలభై ఎనిమిది కోట్ల మంది వినియోగదారులు ఉన్నారు. జియో తమ కస్టమర్లను ఎప్పుడూ అద్భుతకరమైన ఆఫర్లను అందిస్తుంది. కానీ కంపెనీ రీఛార్జ్ ధరలు ధరలు పెంచినప్పటి నుండి కస్టమర్లలో కాస్త టెన్షన్ పెరుగుతుంది. ఈ క్రమంలో జియో కస్టమర్లు సౌలభ్యం కోసం తన రీఛార్జ్ పోర్ట్ఫోలియోను అనేక వర్గాలుగా విభజిస్తుంది. కస్టమర్లు బడ్జెట్కు అనుకూలంగా అన్ని కేటగిరీలో విభిన్నమైన ప్లాన్లను అందుబాటులోకి తీసుకువచ్చింది. మీకు మీకు ఎక్కువ రోజులు వ్యాలిడిటీతో బెస్ట్ ఆఫర్లను అందించే ప్లాన్ ఒకటి ఉంది. దీన్ని మీరు సంవత్సరం మొత్తానికి అంటే మూడు వందల అరవై ఐదు రోజులు రీఛార్జ్ బెనిఫిట్స్ పొందుతారు. టెలికాం సెక్టరీలో జియో అతిపెద్ద యూజర్ బేస్ని కలిగి ఉంది విషయం మీకు తెలిసిందే. ఈ క్రమంలో కంపెనీ ఎక్కువ వ్యాలిడిటీతో మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లాన్ను తన కస్టమర్లకు అందిస్తుంది. మీరు ఒకసారి రీఛార్జ్ చేసే ఖర్చు ఎక్కువ భావన కలగవచ్చు. కానీ దీంతో మీరు ఒక్కసారి మూడు వందల అరవై ఐదు రోజుల పాటు మళ్ళీ మళ్ళీ రీఛార్జ్ చేయి చేసే పని నుండి విముక్తి పొందుతారు. ఈ ప్లాన్ కంపెనీ ఏదైనా నెట్వర్క్లోని కస్టమర్లకు అన్లిమిటెడ్ కాలింగ్ అందిస్తుంది. రీఛార్జ్ ప్లాన్లతో మీకు ప్రతి రో ప్రతిరోజు వంద ఉచితంగా ఎస్ఎంఎస్లు కూడా వస్తాయి. ఈ విధంగా మీకు మొత్తం ప్లాన్లు మూడు వేల ఐదు వందల ఉచితంగా ఎస్ఎంఎస్లను ఉపయోగించుకోవచ్చు. జియో ఈ రీఛార్జ్ ప్లాన్ మరింత ఇంటర్నెట్ డేటా అవసరమయ్యే వినియోగదారులకు అత్యంత పొదుపుగా ఉంటుంది. ఈ ప్లాన్లో మూడు వందల అరవై రోజుల పాటు మొత్తం తొమ్మిది వందల పన్నెండు జీబీ అంటే ఎక్కువ డేటాను కస్టమర్లను అందిస్తుంది. మీ ఇంటర్నెట్ సంబంధించిన ఏ పని మీరు ప్రతిరోజు టూ పాయింట్ ఫైవ్ జీబీ డేటాను ఉపయోగించుకోవచ్చు. ఏ పని కోసమైనా ప్రతిరోజు టూ పాయింట్ ఫైవ్ జీబీ డేటాను పొందవచ్చు. Jio plan unlimited five G data వస్తుంది. కాబట్టి మీ ప్రాంతాల్లో కనెక్టివిటీ ఉంటే మీరు మీకు కావలసిన ఉచితంగా అపరిమిత ఫైవ్ జీ డేటాను ఉపయోగించుకోవచ్చు. ఈ ప్లాన్లో జియో తన కస్టమర్ల కోసం అదనంగా అదనక అదనపు ప్రయోజనాలను కూడా అందిస్తుంది. ఈ ప్లాన్ ఫ్యాన్ కోడ్ సబ్స్క్రిప్షన్తో వస్తుంది. ఇదే కాకుండా ఓటీటీ స్కిప్పింగ్ చేస్తూ జియో మీరు జియో సినిమా ఫ్రీ సబ్స్క్రిప్షన్ పొందుతారు. దీంతోపాటు మీకు Jio T V, Jio click క్లిడ్ subscription లభిస్తుంది.
ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.